Right side, right, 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 right profile, right, right. ఒకసారి. ఒకసారి.
రోజులైంది. ఈరోజు అంటే ఇంతకుముందు మన రాజేందర్ గారు అన్న దాంట్లో అందరికీ పెడార్థాలు తీయడం అలవాటు అయిపోయింది. ఆయన ఏమన్నారంటే ఆ టైంలో బిజీగా ఉన్నా అంటే ఇప్పుడు బేవర్స్గా ఉన్నానని కాదు అర్థం. సో నేనేం చెప్పొస్తున్నానంటే it's been really long and I felt ఈరోజు మా మీడియా ప్రతినిధులందరూ చాలా రోజులకి అమ్మయ్య వచ్చింది మళ్ళీ బ్రేకింగ్ న్యూస్ ఏమో ఇస్తుందని మంచి పాజిటివ్ ఎనర్జీతో స్మైల్ చేసి welcome చెప్పారు నాకు అందరూ. I hope I disappoint you today. Anyway, thank you so much. ఈ సినిమా మేమందరం చాలా నమ్మి, ఒక విషయం ఏంటంటే చెప్దాం అనుకున్నాను నేను, పదే పదే ఒకటే విషయాన్ని అస్తమానం చెప్తూ ఉంటే దాని బరువు తగ్గిపోతుంది అంటారు, అందుకే దాన్ని లైట్ తీసుకుంటారు. కానీ why don't we have a reverse psychology? Press చేస్తున్నాము ఇప్పుడు, వృక్షో రక్షతి రక్షిత అంటున్నాము, మెసేజ్ ఓరియంటెడ్ అంటున్నారు అని అనుకోకుండా ఒక విషయాన్ని పదే పదే ఎవరన్నా చెప్తున్నారంటే దాని బరువు పెరగాలి అని నేను అంటాను. దాన్ని లైట్ తీసుకోకూడదు. We all have survived a pandemic. దీనికి కోవిడ్కి సంబంధం ఏముంది అనుకోవచ్చు. ఇప్పుడు అన్ని బిజినెస్ ఒక ఇమ్యూనిటీ అని బాటిల్ మీద పెట్టేస్తారు, ఆర్గానిక్ అని పెట్టేస్తారు. ఇవన్నీ ఎక్కడి నుంచి? నేచర్ని మనం కరెక్ట్గా ఎలా చూసుకోవాలో చూసుకుంటే అది మనల్ని చూసుకుంటుంది. That is the meaning of వృక్ష రక్షతి రక్షిత. మనం వాటిని, నేచర్ని కాపాడుకుంటే అది మనల్ని కాపాడుతుంది. Whatever is happening these days since past few years, it is an example, it is a reaction to what we're acting on. So మేమందరం ఇప్పుడు మెసేజ్ ఓరియంటెడ్ అంటున్నామని చెప్పి బోరింగ్ అనుకోకూడదు. This is a supernatural crime thriller. So చాలా అంటే సూపర్ న్యాచురల్ అనే ఎలిమెంట్ మన ట్రైలర్లో చూపించలేదు, అందుకే మీరు ఆగస్ట్ 9న థియేటర్స్కి వచ్చి చూడాలి. ఓకేనా? ఎలా ఉన్నారు అందరూ? అలా ఏదో నేను ఏదో గ్రీక్ లాటిన్ మాట్లాడుతున్నట్టు. I know I lost touch to talk fluently, ఎందుకంటే నేను గీతలాగే యాంకర్గా లొడలొడ వాగే టైంలో సినిమాలు
నేను వాగుతున్నాను లొడలొడ
it's a compliment. మళ్ళీ అదే పెడార్థాలు తీయద్దు. మన we get paid for that.
అలవాటు అయిపోయింది. Correct, they paid me. Yeah.
సో అలా ఉన్నప్పుడు నుంచి ఆ తర్వాత సినిమాలు చేస్తూ ఇంకా ఏదో కెరియర్ గ్రాఫ్ స్ట్రాటజీ అనుకుంటూ నాకు కొంతమంది మంచి చెడులు చెప్పడంలో కొన్ని తగ్గించి కొన్ని పెంచుకొని చేసుకున్న తరుణంలో నా అసలైన జరియా ఏదైతే ఉండిందో అది నేను తొక్కేసుకున్నాను కదా, అందుకే I jump topics. ఇందాక దివితో కూడా అదే మాట్లాడుతున్నాను. I have so much to say with everybody that I feel the time is so less and stage దొరకంగానే అన్నీ మాట్లాడదాం అనుకుంటాను, దాంట్లో ఏదో ఏదో అయిపోతుంటుంది. సో మీరు అడిగితేనే తప్ప మాట్లాడొద్దని డిసైడ్ అనుకుని కూడా చాలా వాగేస్తున్నాను, క్షమించాలి. But this is a film that we all are very excited for you to show, and it's been a delight to work with all these amazing talented people. Kabir Garu, who lost weight and who removed his gaddam, he doesn't look like villain anymore. But villain la chudalante Simba chudandi. Srinath, <laughs> what a talented guy. నువ్వు నాకు టాలెంటెడ్ అన్నప్పుడు చాలా వెటకారంగా అనిపించింది తెలుసా అని నాకు thank you, because I was discussing, I'm so tired that beautiful అనేది నాకు మా అమ్మా నాన్నల జీన్స్లో వచ్చింది, తర్వాత కాస్మెటిక్స్ మా మేకప్ హెయిర్ స్టైలిస్ట్ వాళ్ళు ఇచ్చింది, కానీ టాలెంట్ అనేది నేనే కష్టపడి చేసుకున్నది, మా డైరెక్టర్ వాళ్ళు చేయించేది. కాబట్టి అలా నన్ను ఇప్పుడు అడ్రస్ చేయాలని కోరుకుంటున్నాను అందరు హోస్ట్స్ని. మళ్ళీ ఈ బ్యూటిఫుల్, లక్కీ ఇలాంటివి అంటే కొంచెం ఎందుకో, you know what I mean, I work so hard, I faced so much. So Geetha ఇందాక చెప్పినట్టు, see, I jumped again, I come back to you. And then <laughs> producer, thank you,
చెప్పి చెప్పి అలసిపోయాను. కాకపోతే ఒకటి చెప్తాను, బ్యూటీ బ్యూటీ అందరికీ తెలుసు కనిపిస్తుంది, టాలెంట్ కూడా సినిమాల ద్వారా కనిపిస్తుంది.
thank you.
కాకపోతే తనలో ఉన్న బ్యూటీ ఏంటంటే ఇక్కడ ఏమనిపిస్తే ఇక్కడ నుంచి బయటకు వచ్చేస్తుంది, అదనమాట. అది మోస్ట్ బ్యూటిఫుల్ అని చెప్పాలి.
అందరూ నీలాగే బ్యూటీ అనుకుంటే బాగుండు, బీస్ట్ అనుకుంటున్నారు.